హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండేవయ్యా? ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండేవు? అలయక అలయక గుళ్ళు గోపురము నదియులు అప్పు మాటయా. ఫలము చేరువయ్యను కదా. కటువంచున వందయేమియో దలకము నా ప్రయాసము వృధా జగుచున్నది. వెళ్ళబెట్టుమా పెరుతన మారుణమ్ము ఎగమేయ ధనంచిన నేను ఆయనను.
అయ్యా, ఎగవేయవలయునన్న ఇన్ని కష్టములకి ఎలా యోర్చితిని. తొందరపడకుమయ్యా, తొందరపడకు.
ఆహా, ఓహో, ఎంత చక్కగా చెప్పుతుంటివయ్యా. తొందరపడవలదు. సొమ్మివలసిన వాడు నీవు తొందరపడవు, సొమ్మివలసిన వాడు నీవు తొందరపడవు. పుచ్చుకొనవలసిన నన్ను కూడా తొందరపడకు తొందరపడకు తొందరపడకని నీతులు చెప్పుతుంటివా? బాగు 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 బాగు. అన్నిటికీ కాడు దాచిన నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ ఫలముంగితివి, పుట్టెడు అప్పుతోడ ఫలముంగితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టెమునుంగవింతయును.
ప్రద్దున నీ ముఖమింత చూచిన పుట్టదు అందము. ఉలిగిపోక కామిటి, మునిగిపోక కామిటి దీపముండగా నెట్టన చక్కబట్టి కొన నేరకపోయే గురుండు వెర్రియై.
నిష్ఠురపు మాటలాడుకుమయ్యా, నిష్ఠురపు మాటలాడుకు.
నిష్ఠురపు మాటలా?
అవునయ్యా.
ఎంత మాట అంటే హరిశ్చంద్ర, మాకు రావలసిన సొమ్ము, మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠురపు మాటలా? హరిశ్చంద్ర, నేటికి నీవు అడుగుకొని నెలదనంబులు తీరుతున్నవి, నేటికి నీవు అడుగుకొని నెలదనంబులు తీరుతున్నవి కదా. ఇంతవరకు నీవు మాకు ఇచ్చినది ఒక్క కాసు, ఒక్క కాసైనా ఉన్నదయ్యా. పోనిమ్ము, ఇంతవరకు లేకపోతే సరికదా, ఇప్పుడు మాత్రము ఏలీలం సవరింతు మారుణము. అయ్యా, ఏలీలం సవరింతు మా రుణము కొల్పాగోడియా ఎంత కూడే లేదు, ఏలీలం సవరింతు మారుణము. ఏమిటికింక చంపెదము పొంది మీకు ఏనాటి బాకీలన్న నిన్ను పట్టువాడెవడు? చిక్క నీకు మాజుట్టు పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల నిరుల్బలిమి మీద రచ్చ కీర్తిల్పగం రాజా.
సవరింతు మారుణము.
పత్రములు సాక్ష్యములు ఎలా కావలియనయ్యా? నిత్య స్థిరమైన నా వాక్కును కన్యథాత్వము ఎప్పటికీ సంభవింపదు కదా.
హరిశ్చంద్ర, నీ సత్యము నీ కొంపకింతటి చేటవుటకు మూలము.
అయ్యా,
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఇంత లోచడ్డప్పుడు కూడా సత్యము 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 ఊగులాడుతుంటివి.
ఏమిటయ్యా? ఏమంటున్నారు?
ఎందులకయ్యా నీ సత్యము? ఎందులకయ్యా నీ సత్యము? జటినైనా నడరాదు గాని నిన్ను నీ సత్యం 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 నీ కొంపకింతటి చేటకుటకు మూలము. అయ్యా, ఇప్పటికి నైనలు మించిపోలేదు. ఎట్టుటకేలా తీరును నీకు, అనిల తీరు నీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చిత్తనుచు చిత్తు సత్తనుచు చింతల్ వాసి వైరాగి వై. హరిశ్చంద్ర, ఒకవేళ కానిచోని పట్టు ఇంత ధర్మం ఏ విధమున ఆర్జించగలవయ్యా? ఏ విధమున ఆర్జించగలవు? నీవేనాడైనను ఆలోచించితివా? లేదు కదా. నేను మాత్రము నెల దినముల నుండి ఆలోచించి ఆలోచించి ఆలోచించునే ఉన్నాడనయ్యా.
ఏమని?
అవునయ్యా, నేను ఆలోచించిన విధం ఏమని కదా, నేను ఆలోచించిన విధానం మొత్తం సంపూర్ణముగా ఎరిగించుతున్నాను. వైదిక వృత్తి సంపాదించునంటివా?
కుటుకము రాసపోకడలు నీకు రాచరికంపు శౌర్యమున కట్టువటల్లా యసమాని దిక్కులేదు బడిజు వర్తనము చేగడి జల్తునంటివా. అరచేత గుడ్డి గవ్వైన లేదు.
అవునయ్యా.
అవును కదా. ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు భూవసతి గోష్పాదమంతా ఇందు ఏదేని వ్యాపారమందదగిన ఎంత పుణ్యంపు పుట్టిన ఎంత ధనము గంటు కట్టున ఈ స్వల్పకాలమునను గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినము. హరిశ్చంద్ర, వింటివి కదా. పోనీ ఇవి ఏమీరు కాక తుదకు బానిస వృత్తికి పాల్పడదమన్నను నిన్ను కొనువారెవ్వరూ లేరు. కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి, నీవి రుణబాధ తప్పించుకొను. మా గురువు గారితో నీ దురవస్థను తెలిపి ఈ సొమ్ము వదలవేవి తెరవనరించదా. ఎందులకయ్యా నీకు బాధ? నా మాట విన్ను హరిశ్చంద్ర, నా మాట విన్ను అయ్యా.
నక్షత్రేశ్వర అయ్యా, నా కంఠము కత్తిరించుచున్న సత్యబాలుడుకు నా మానసం గొప్పదయ్యా.
హరిశ్చంద్ర, ఆ విషయము నేను ఎరుగనా? నీ విషయము నేను సంపూర్ణముగా ఎరుగుదును కదయ్యా.
మరి
కానీ నీ కష్టములు చూచి జాలి నుండి నీకు ఒక మహోపకారం చేయతలచుతున్నాడని ఏమనుకుంటుంటివా? పుట్టిన నాట నుండియును, పుట్టిన నాట నుండియును బొంకి ఎరుగవు ఏమెరుగుదు. కానీ ఇప్పట్టునా కూడులేని దురవస్థల నుంటివి కానా. నీ మదలు పెట్టెనో తెలుపు చేసుకొని నా ఉపదేశం నాలకింపుము. ఉపదేశమా? అవునయ్యా. ఏ నట్టిడు కొందు, ఏ నట్టిడు కొందు అసత్యమున కొప్పిటి వలుచు వచల్ప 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 ఏమిటి?
నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు అయ్యా ఇవి.
ఏమిటి అమ్మా?
అయ్యా, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు కావు నాయన.
ఆహా ఆహా, ఎంత చక్కగా చెప్పుచుంటివి తల్లి. అమ్మా అమ్మా, యథార్థమేనమ్మా. అమ్మా చంద్రవతి, నీవు నీ పెరిమిటికి తగినట్లు దొరికినావమ్మా. నీ బాధపడి నాక మీ నిప్పచ్చరములు తలంచి కరుణలు మీ మాకు కలిగించగా నేనేమో శతము వహించితి. నీకేలనే బాధ నాక. నీ పెన్నిటి నీవెటైన విను నా కౌలేమి పోలేమి మీకేలేని సుస్నానంబో జపమో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. అమ్మా, నా నీతులు మీరు లెక్కరాదు, నా నీతులు మీరు లెక్కరాదు. ఊరక అడ్డు పన్నులు వేసినట్లు కాదు. మా సొమ్ము కవరను కూడా లెక్క పెట్టి మాకు ఇప్పింపము. నేను ఇక్కడ క్షణమాగను. మీ మీది మోమోటం ఆలస్యం చేసినతో సహజముగా ముక్కోపైన మా గురువు గారు నా గొంతు కొరకు మారడు. హరిశ్చంద్ర, నీ పెద్దరికము నాకు అవసరము లేదు, నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము, మా సొమ్ము కుమ్మరించు.